Sravan అన్నను చూస్తారా? కొత్త పెళ్లి కొడుకో, కొత్త పెళ్లి కొడుకో. ఫంక్షన్ పోతుండు, ఆడకు పోయి క్యాటరింగ్ చేస్తాడు, పోయి క్యాటరింగ్ చేస్తాడు. మాటను
స్నానం చేయలే, స్నానం చేయలే.
రాలిపోయే పువ్వా నీకు రాగాలెందుకే?
నాకు గుడతానవింది, నాకు గుడతానవింది.
మీరు ఎర్రగా ఉన్నారు, నేను వైట్ ఉన్నా. మీరు ఎర్రగా ఉన్నారు, నేను వైట్ ఉన్నా.
బక్రా బక్రా బక్రా.
రెగ్యులర్ నువ్వు.
నేను రెగ్యులర్ కాదురా, ఈ ముచ్చినాకనే తయారైనా నేను ఇట్లా, ఈ ముచ్చినాకనే తయారైనా నేను ఇట్లా.
ప్రతిబోధితాం భగవతా.
అంకుల్ పులి అంకుల్ మీ మీద ఒట్టే లిప్స్టిక్ లేకపోతే, అంకుల్ పులి అంకుల్ మీ మీద ఒట్టే లిప్స్టిక్ లేకపోతే.
Hello friends, welcome back to my channel Telugu vlogger Manish. So ఈరోజు వచ్చే వీడియో ఏంటంటే, మీరు చూసి ఉంటారు తమ్నెల్లో, ఎటు వెళ్తున్నాం అంటే Jaanu lyri అక్క Birthdayకి వెళ్తున్నాము. బర్త్డే సెలబ్రేషన్స్ ఎక్కడ అంటే మన షాద్ నగర్ దగ్గర. సో మీరు వ్లాగ్ మొత్తం చూసేయండి, అక్కతోటి మాట్లాడదాం, టైంపాస్ చేద్దాం, బర్త్డే సెలబ్రేషన్స్లో ఎంజాయ్ చేద్దాం. సో ఫ్రెండ్స్, ఇగో ఇప్పుడే శ్రవణ్ వాళ్ళ దగ్గరకు వచ్చినాము. శ్రవణ్ చూస్తారా? కొత్త పెళ్లి కొడుకో, కొత్త పెళ్లి కొడుకో. అన్నా నమస్తే.
తమ్ముడు
మొత్తం ఎందుకట్లా
ఎందుకట్లేదురా, ఫంక్షన్ పోతున్నాం కాబట్టి షూట్ వేసుకుంటున్నా.
ఫంక్షన్ పోతుండు, ఆడకు పోయి క్యాటరింగ్ చేస్తాడు, పోయి క్యాటరింగ్ చేస్తాడు. ఇగో మొత్తం ఇగో సూటు అన్న పెళ్ళిది కదా అన్న,
పెళ్ళిదే అనుకుంటా. పెళ్ళిదే.
టై వద్దంటావా?
టై ఎందుకురా?
నా స్మార్ట్ ఉన్నావా నా? ఎందుకన్నా ఇంత స్మార్ట్ ఉన్నావు?
స్నానం చేయలే, స్నానం చేయలే.
రాలిపోయే పువ్వా నీకు రాగాలెందుకే?
నిజంగా
ఏ ఎందుకు చేయలేదురా?
చేసినావన్నా నువ్వు అందగాడవన్నా. సో ఇప్పుడు ఎటు వెళ్తున్నావు మా చెప్పు.
నేను ఎటు అద్దం లేకుండా ఇంట్లో. ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నాం అంటే Jaanu lyri అక్క Birthdayకి వెళ్తున్నాం మనము.
సో ఇప్పుడైతే బాబు వస్తుందిగా.
వస్తుంది
సో ఫ్రెండ్స్, ఇగో నేను బాబీ శ్రవణ్ అన్న ముగ్గురం వెళ్తున్నాము.
అంతే.
సో వ్లాగ్ మొత్తం చూసేయండి గాయ్స్. చలో బాయ్ బాయ్.
ప్రామిస్ చెప్తున్నా, వీడు మాట్లాడితేనే సబ్స్క్రైబ్ చేసుకోరు, లేకపోతే చేసుకోరు.
ఇప్పుడు మాట్లాడుతున్నా అన్న, అదే చెప్తున్నా ఫ్రెండ్స్.
మరి మాట్లాడరా.
ఇగో ఇప్పుడు బాబీ రెడీ అవుతుంది. సో ఫ్రెండ్స్, ఇగో ఇప్పుడే బాబీ వస్తుంది. మిల్లాలు అటు నుంచి వస్తున్నారు, చూపిద్దాం.
వాళ్ళు డిస్కషన్ చేస్తున్నారు, ఎక్కాలా వద్దా ఎక్కాలా వద్దా అని. Madam madam hi madam, how are you?
Madam బలిసిన madam ఏంద్రా?
మేము అనుకుంటాం భయ్యా. బాబీ గారు
చూసిర్రా, అక్కను మేడం అంటాడు అంటే ఇక కార్ అయినదని మేడం అంటాడు. ఏం చేద్దాం?
అమ్మా, నా కారు మళ్ళా కారు పని వచ్చింది.
సరే తీ అన్న.
అయ్యా నేను ఇప్పుడు ఏమైనా అన్నానా? ఇవన్నీ కాదు, చేతి ఎట్లుంది బాబీ?
ఇగో
ఓకేనా?
ఓకే ఇప్పుడు ఓకే.
బాగుందా డ్రెస్కి హ్యాండ్
వెనకాల ఒక చెప్పినా కదా ఒక బేరర్ ఉండాలి, అగో చెప్పినా కదా ఒక బేరర్ ఉండాలి, అగో. అన్న ఏం చేస్తున్నా అన్న? ఏసీ చేసుకుంటున్నావా?
వేసి చేయరా ఉంది.
ఆన్ చేయలేదన్న. ఓకేనా?
ఓ నాకు గుడతానమైంది, ఓ నాకు గుడతానమైంది.
ఓకే క్లోజ్. చలో ఇప్పుడు షాద్ నగర్కి వెళ్ళిపోదాం. బ్లాగ్ చూసేయండి. చలో బాయ్ బాయ్. చెప్పు బాబీ.
బాయ్.
పాపం చెయ్యి ఇరిగింది, ఏం చేస్తాం, చేయలేం.
ఇరగలే,
ఏమైందా మళ్ళా?
జర బెనికింది అంతే.
ఆహా. సో అది సంగతి ఫ్రెండ్స్, బ్లాగ్ మొత్తం చూసేయండి. సో ఫ్రెండ్స్ ఇగో ఇప్పుడే ఈ రిసార్ట్ దగ్గరకు వచ్చినాము. ఇగో అన్న వదిన ఇట్లా నడుస్తారు, రిచ్గా నడుచుకుంటూ పోతారు ముందుకి. సో ఇది రిసార్ట్. సరే సరే.
అయితే ఫ్రెండ్స్ ఇది రికార్డింగ్ చేద్దాం అనుకున్నాం కానీ అక్కడ ఫుల్ సౌండ్ ఇంకా సాంగ్స్ వల్ల మన వాయిస్ మనకే రాలేదు. సో ఇంకా మనం సపరేట్ వాయిస్ రికార్డింగ్ చేసుకున్నాము. సో ఇప్పుడైతే మనము అక్క దగ్గరికి వెళ్ళి కేక్ అయితే పెట్టేసి విషెస్ చెప్తాము. ఈ గ్యాప్లో అక్క శ్రవణ్ అన్నతో డ్యాన్స్ స్టెప్పులు వేపిద్దాం అనుకుంటుండే, కానీ శ్రవణ్ అన్న అందరు చూస్తున్నా ఇజ్జత్ పోతుంది వద్దు వద్దు అంటే అక్క కొడుతుంది. సో ఇంకా మనం కేక్ పెట్టేసి అక్కకి విషెస్ చెప్పేసి ఒక మెల్ల ఒక ఫోటో దిగినాము. ఇంకా అక్కడ ఫుల్ పబ్లిక్ ఉన్నారు. సో అక్క బిజీ ఉండే. ఇంకా డిన్నర్ చేయనీకైతే వెళ్ళిపోతున్నాము. బర్త్డే సెలబ్రేషన్స్కి బిగ్ బాస్లో భోలా శంకర్ ఇంకా చిట్టి మాస్టర్ కూడా ఉన్నారు. వాళ్ళు కూడా ఫుల్ హల్చల్ చేస్తున్నారు డ్యాన్స్ స్టెప్పులతోటి. ఇంకా మేము డిన్నర్ చేసి ఇంకా అక్కకి బాయ్ చెప్పేసి రిటర్న్ వెళ్ళిపోతున్నాము.
సో ఫ్రెండ్స్ ఇగో ఇప్పుడైతే ఇంటికి వచ్చినాము. ఏడకి వెళ్ళినాము?
మస్తు ఉన్నారా నేను? పాపాయి చూడు ఇగో,
అందగాడవా నన్ను?
మీ ఇద్దరికంటే నేనే తెల్లగా కనిపిస్తాను.
మీరు ఎర్రగా ఉన్నారు, నేను వైట్ ఉన్నా. మీరు ఎర్రగా ఉన్నారు, నేను వైట్ ఉన్నా.
బక్రా బక్రా బక్రా.
అవును, మా పాపాయి మంచిగా ఉన్నాడు.
థ్యాంక్స్లే.
సరే సార్, ఇంకేమైనా ఉందా?
అయితే బర్త్డే అయితే మంచిగా అయిపోయింది. పోగానే అంబియన్స్ మంచిగా ఉంది, చాలా మంచిగా ఉంది రిసార్ట్. పోగానే ఒక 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 హాల్ కదా అది,
రిసార్ట్ ఫంక్షన్ హాల్, అదే ఫంక్షన్ హాల్ దాంట్లో.
రిసార్ట్ ఫంక్షన్ హాల్ కాదు అది, హాల్ అది. రూమ్స్ ఉన్నాయి పక్కన, ఇక్కడ ఒక రూమ్
అవును.
అవునా?
అక్కడ ఒక రూమ్ ఉంది.
అవును.
అయితే
అది హాల్ మేబీ పెద్ద కట్టిర్రు రిసార్ట్ కాబట్టి పెద్ద కట్టిర్రు.
బాగుంది ఆ ప్లేస్.
సో అక్కడ కేక్ కటింగ్స్ అన్నీ అయిపోయినాయి. జానకతో ఇంకొన్ని మాటలు
ఆడ కొంచెం గట్టిగా మాట్లాడదాం అనుకున్నా, ఫ్యాన్ గాలి ఆ సౌండ్కి వినిపించలేదు.
సో వినిపించలేదు. మీరు నా వ్లాగ్లో చూసే ఉంటారు. సో మంచిగా మంచిగా జరిగింది అక్కడ, మంచిగా జరిగింది. ఇక లాస్ట్లో ఇంత మంచిగా తిన్నాము. మనిషి ఆడు ఫుల్ తిన్నాడు అక్కడ. అన్ని ప్లేట్ల మొత్తం బొక్కలు, ఇట్లా నాకేసిన బొక్కలే ఉన్నాయి.
కాదు, నాకు మా పాపాయి పెరుగుతో తినిపించిండు, అలా పచ్చిమిర్చి వచ్చింది. అయితే కొన్ని నీళ్ళు లేప Manish అంటే
కొన్ని నీళ్ళు తేపో మనిషి అంటే ఏమంటాడు, బాబీ నువ్వు కారం అలవాటు చేసుకోవాలి బాబీ అంటుండు.
నీళ్ళు తేవాలి సార్.
నీళ్లు తేలేక, నీళ్లు తేవడం చేతన కాక.
లేదు లేదు, ఇగో ఇప్పటికీ చెప్తా. సరే వాటర్ తెలియదు కదా బాబు, నువ్వు నిజంగా కారం గట్టిగా తిను.
ఇప్పుడు నేను కారం తినలే, ఇప్పుడు నేను తినలే.
అవునా?
అయితే మేము అక్కడికి వెళ్ళేసరికి 2:15 2:20,
ఏ ఏ ఆడకెళ్ళేసరికి 12:20 అన్నా,
12:20.
ఓ సారీ ఆడికి వెళ్ళేసరికి 12:20 అయింది.
12:20
ఇప్పుడు ఎగ్జాక్ట్ 4:20 అవుతుంది ఇంటికి వచ్చేసరికి.
అంతే,
సో మంచిగా జరిగింది అక్కడ. పాపాయి కూడా హ్యాండ్ పెయిన్ పెట్టుకొని కూడా వచ్చింది.
ఫుల్ ఎంజాయ్. కానీ చెయ్యి అట్లా కవర్ చేసుకుంటుంది
సో అంటే
ఇక
దుపటాతోటి.
అక్క నువ్వు రావాలి ఖచ్చితంగా అంటే, మ్యారేజ్ అయిన తర్వాత కలవలే కదా ఇప్పుడు అక్కని. సో నువ్వు రావాలిరా ఖచ్చితంగా అని ఫోన్లో చెప్పింది. చెప్తే ఇక ఆస్తిని తీసుకొని వెళ్ళాల్సి వచ్చింది. ఈ మనిషి ఆడు అసలు ఎందుకు వచ్చిండో నాకు కూడా తెలియదు, అసలు ఎందుకు వచ్చిండో నాకు కూడా తెలియదు.
తెలియదు, అయిపోయింది, ఇంకా అయిపోయింది. బర్త్డే పోయి వచ్చినాం, ఇదే వస్తాయి, అయిపోయింది. ఎందుకు వచ్చిందో తెలియదు, ఇది ఎవడో తెలియదు. చెప్పానా ఇంకేమైనా ఉన్నా చెప్పు.
అసలు ఎవర్రా నువ్వు?
అగో ఇది కూడా వస్తుంది.
గాయస్ మీరు Manish ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మాట్లాడే పాపాయి
నిద్ర వస్తుంది పాపం బాబీకి.
నిద్ర వస్తుంది.
4:30 అవుతుంది మరి.
ఎక్కువసేపు అంటే 4 o'clock 4:30 వరకు ఎప్పుడు లేచిలేవా బాబీ?
ఈ టైంకు 3 గంటల వరకు ఉంటుంటా కావచ్చు, కానీ 3 దాటిందంటూ ఉండలేను.
లేదు ఒకసారి 5 o'clock వరకు ఉన్నది ఫోన్లో.
నువ్వు అది రెగ్యులర్ నువ్వు.
నేను రెగ్యులర్ కాదురా, ఈ ముచ్చినాకనే తయారైనా నేను ఇట్లా, ఈ ముచ్చినాకనే తయారైనా నేను ఇట్లా.
ప్రతిబోధితాం భగవతా.
పొద్దున్న టైం అంటాడు, రాత్రి టైం లేచి ఉంటాడు.
ఏంది ఇట్లా చూస్తున్నాను
అయ్యో ముఖం చూడ బాబీ ఎట్లా పెట్టిందో.
అసలు పండుకొని పండుకోడు రాత్రి అంతా.
బ్రో? నాకు ఎన్ని టెన్షన్స్ బ్రో, నాకు అన్నీ అసలు చాలా టెన్షన్స్ ఉంటాయి నాకు అసలు.
అందుకనే నైట్ టైం అనుకోను,
అన్ని టెన్షన్లు వేసుకొని పొద్దుగా దాకా రేపు ఏదో ఒకటి చేయాలి అని చాలా కుతూహలంగా ఉంటుంది. రాత్రి అయితే ఏం చేయాలా అని ఆలోచిస్తాం తెల్లారి వరకు. రేపు రేపు
పొద్దున అంటాడు, పొద్దున అంటాడు.
అంతే, అదే మళ్ళీ సాయంత్రం అంతే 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 అంతే.
ప్రతి ఒక్కరి లైఫ్ అంతే, అట్లనే అవుతుంది ఇప్పుడు అందరి లైఫ్.
బాబీ ఇంటలేదే పో చెప్పే చెప్తాడు.
కాదు, మా పాప వెనక కూర్చుండే, నేను ముందు కూర్చుండే. ఎందుకు తెలుసా? నాకు వెనక కూర్చుంటే వాడది వాసన వస్తుంది. మళ్ళా Manish అన్న కారు జర కొత్త కారు అన్నట్టు ఇంకా వాసన వస్తుంది. అందుకే నేను ముందు కూర్చున్నా.
అయితే ఈమెతో ఇది ఒక్కటే మైనస్ ఉంది నాకు, ఏసీ పడదు, గట్టి ఫ్యాన్ తిరిగిన పడదు. మళ్ళా
కార్లో నాన్ స్టాప్గా ఒక 10 నుంచి 15 తుమ్ములు తుమ్మింది.
15 ఏంది 78 దుమ్మింది, 78 దుమ్మింది. సో అట్లా అందుకని హాస్టల్ ఎప్పుడు ఇక ముంగటనే కూర్చోబెట్టుకుంటా. అండ్ చలో గైస్, మీరు Manishని ఎంకరేజ్ చేయండి. వన్ మైనస్ లేదో చెప్పండి మీరు, మీకు Manish నువ్వు ఇట్లా చెయ్యి, Manish నువ్వు ఇట్లా చెయ్యి అని మీకు వాడు ఏదైతే చేస్తే బాగుంటుందో.
కమెంట్లో నీ గురించి వచ్చింది తెలుసా? నీ మీద వాటర్ ప్రాంక్ చేయమని, నీ మీద వాటర్ ప్రాంక్ చేయమని.
ఏమని వచ్చింది నా మీద వాటర్ ప్రాంకా? పోయిరా నీళ్ళు.
ఏంలే.
బరాబర్ పోసా, చూస్తావా?
ఏమనుకుంటున్నారా, నా మీద నీళ్ళు పోస్తావా?
పక్కా పోస్తా.
నా మీద నీళ్ళ,
ఎవరైతే కమెంట్ చేసారో
సరే
నా మీద నీళ్ళు పోస్తావా?
వాటర్ ప్రాంక్,
సరే ఫ్రెండ్స్, వాటర్ ప్రాంక్ చేస్తారో చేయరో తెలియదు. ఒకటి చెప్తా మీకు,
ఆ లిప్స్టిక్, ఆ లిప్స్టిక్ అంతేనా?
ఆగండి. ఒక నెల క్రితం చెప్పిన, ఇట్లా అదేమంటారు, గిన్ని ఫాలోవర్స్ వస్తే అని ఒక బెట్టు పెట్టుకున్నాం అన్నట్టు మేము.
ఆ లిప్స్టిక్ గురించి మళ్ళీ
1000 ఫాలోవర్స్ వస్తే లిప్స్టిక్ ఇవ్వాలి.
ఆగు చెప్తా అని బెట్టు పెట్టుకున్నాం. అంతమంది వచ్చారు, మరి లిప్స్టిక్ అన్నట్టు కొనియాలి కదా. కొనిస్తా బాబీ కొనిస్తా అన్నాడు. కథ మీ వచ్చినాక కొనియమంటే దండం పెడతా.
నెక్స్ట్ వీడియోలో మీకు లిప్స్టిక్ది నేను చూపిస్తాను వీడియో.
సరే, మీరు ఎంతమంది నేను చెప్పింది కరెక్ట్ అంటారో కమెంట్ చేయండి. నాకు లిప్స్టిక్ కొనియాలని అని చెప్పి మీరు కింద కామెంట్ పెట్టండి.
ఏమో ఆడెక్కడ కొనిస్తాడు, ఏమో ఆడెక్కడ కొనిస్తాడు. అంకుల్, పులి అంకుల్ చూడు ఇగో మీ కొడుకు అని చెప్పేసి ఇంత నమ్మకం పెట్టుకున్నాం మేము.
బాబీకి కొనిత్తలేదు, కొనిత్తలేదు.
బాబీకి లిఫ్ట్, బాబీకి లిఫ్ట్ ఏంది లిఫ్టా?
ఇగో ఇప్పుడు ఎక్కువ మాట్లాడితే మా డాడీ వచ్చి లిప్స్టిక్ ఇచ్చి పోతాడు.
రమ్మను అంకుల్, పులి అంకుల్ గిట్లనే ఉంటుందా?
అంకుల్ మీరు కాంప్రమైజ్ అయి తీసుకురాకండి నాకు. ఈయననే తమ్ముడే కొనియాలి నాకు.
గిట్లుంటుందా పులి అంకుల్? అరే పులి అంకుల్ వాళ్ళ కొడుకు ఖచ్చితంగా తెచ్చిస్తాడు 1000 సబ్స్క్రైబర్స్ అయితే అని మేము అనుకున్నాము. అంటే పులి పులి మా డాడీ, మా డాడీకి నాకేం సంబంధం లేదు, లిప్స్టిక్ లేదు అని మాట్లాడుతుండు.
లేదు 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 లేదు
అంకుల్ పులి అంకుల్ మీ మీద ఒట్టే లిప్స్టిక్ లేకపోతే, అంకుల్ పులి అంకుల్ మీ మీద ఒట్టే లిప్స్టిక్ లేకపోతే.
అయ్యే లేదు అయ్యే.
అయితే నేను వీళ్ళ డాడీని అట్లా ముద్దుగా పులి అని పిలుస్తాం మేము. వీడు ఫుల్ వేసిండు అనుకో, వాళ్ళ డాడీ ఫోన్ వస్తుంది,
ఇంకా చెప్పనా
వాళ్ళ డాడీ ఫోన్ వస్తుంది, పులి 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 ఫోన్, పులి ఫోన్, హలో డాడీ, ఎస్
అట్లా కాదు,
యాక్టింగ్. బాబీ నువ్వు
హలో డాడీ, వచ్చేస్తున్నా డాడీ, 1 అవర్లో ఉంటా అంటాడు.
కథం పెట్టేస్తాడా? అరే మా పులి ఫోన్, పులి పులి, మా పులి ఫోన్, పులి పులి
ఆరేసుకోబోయి పారేసుకున్నాను హరి హరి హరి.
పులి అంటాడు.
లేదు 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 లేదు
అరే పులి, నేను ఫస్ట్లో అరే పులి ఎవర్రా ఏందిరా అంటే మా డాడీ అన్న, మా డాడీ అన్న, నాయన అనుకో, ఇప్పుడు పులి తెలిసింది అనుకో, ఇట్లా పక్కా 90 కోటర్ అంకుల్ ప్యాకెట్ కాడు
లేదు లేదు లేదు, I'm a good boy.
అట్లా చెప్పుకోవాలిరా అంతే.
అట్లా చెప్పాలరా.
అంతే అంతే. చలో ఫ్రెండ్స్, ఇగో ఇప్పుడైతే సక్సెస్ఫుల్లీ వెళ్ళేసి వచ్చినాము. సో ఇంకా అన్నని బాబీని ఇంటికాడ దింపేస్తాము. మీకు ఈ వ్లాగ్ నచ్చినట్లయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ కంపల్సరీ చేసుకోండి.
నాకు లిప్స్టిక్ కొనిస్తాను అంటేనే చేసుకోండి, లేకపోతే లేదు.
లేదు లేదు చేసుకుంటారు, ప్రేమతో చేసుకుంటారు. సో
ప్రేమతో కాదు లిప్స్టిక్ వస్తేనే, ప్రేమతో కాదు లిప్స్టిక్ వస్తేనే.
నెక్స్ట్ వీడియోలో కంపల్సరీ లిప్స్టిక్ది చూద్దాము స్టోరీ పక్క. చలో చూద్దాము కాదు, ఓకే కన్ఫర్మ్ ఇస్తాం.
చూద్దాం చూద్దాం.
చూద్దామట అంటే ఇప్పటికి కూడా ఇస్తా అన్న కన్ఫర్మేషన్ అయితే ఇస్తలేడు.
లేదు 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 కన్ఫర్మ్ ఇస్తా, కన్ఫర్మ్ ఇస్తా బాబీ. సో
చలో చలో గాయ్స్, మేము ఇంటికి వెళ్ళిపోతాం, లేట్ అయిపోయింది ఇప్పటికి. మా డాడీ పోగా అబ్బాయి ఏడికి పోతానవురా నువ్వు అని అంటాడు మా డాడీ.
<laughs> చలో బాయ్ బాయ్, టాటా బాబీ.
నిద్ర వస్తుంది, కళ్ళ మీదే ఉంది.
బాయ్ చెప్పు బాబీ.
Bye bye.
నువ్వు అన్నా, నువ్వేం చేస్తున్నావు అన్న? బాయ్ చెప్పవా?
బాయ్ గాయ్స్, అందరికీ thank you so much.
రైట్, చలో బాయ్.
చాలా మంచి ఎంకరేజ్ చేస్తున్నారు, మీ సపోర్ట్ ఎప్పటికి ఇట్లనే ఉండాలి. సో మనం ఎన్నెన్నా కనిపిస్తామో, నేను ఎక్కడ కనిపించినా మీరు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. వీడు ఎప్పుడు మనతోనే ఉంటాడు. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ పేరు మీద ఎంతో కొంత వాడు సక్సెస్ అవుతాడు. మీరు సపోర్ట్ చేయాలి. అండ్ మా ఛానల్స్ ఏవైతున్నాయో అన్ని సపోర్ట్ చేయాలి. సందీప్ బ్లాగ్స్ కానీ, Sravan Diamond Family కానీ, అండ్ శ్రవణ్ డైమండ్ అండ్ పెళ్ళం పేరు వాణి సాంగ్ ఎంతమంది చూసినారు కింద కామెంట్లు చేయండి. చూడని వాళ్ళు తొందరగా వెళ్ళి కామెంట్ చేయండి. పెళ్ళం పేరు వాణి మస్తుగుంది నా కహాని.
హీరోయిన్ గమనిస్తలేరు మీరు, హీరోయిన్ని గమనిస్తలేరు.
హీరోయిన్ కు నిద్ర వస్తుంది, హీరోయిన్ కు నిద్ర వస్తుంది.
హీరోయిన్కి నిద్ర వస్తుందంట, వస్తాంది నిద్ర వస్తుంది.
గైస్ వరంగల్ లాంగ్వేజ్ చూడు కించపరుస్తుండు,
సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకు తెలుసా?
చలో పోతానా, బాయ్, టాటా.
తిట్టూరు మీరు.
సో బాయ్ ఫ్రెండ్స్, చలో టాటా.